మూడు రోజుల్లోనే భుజాలు భుజాలు రాసుకునే దాకా వచ్చారంటే ఈ పునాది ఇక్కడది కాదు అది ప్రేమించినోడు కంపెనీలో క్యారేజ్ షేర్ చేసుకున్న కొలిగ్గాడు గోపాలంగాడితో ఫోన్ లో గొడవపడిన గొట్టంగాడు ఆ సంతుగాడే నా డౌట్ నువ్వు వెళ్ళి కన్ఫర్మ్ గోపాలం గాడి గుండెల్లో గరీబ్రదలు కాదు గోదావరిలో గౌతములు పరిగెత్తించేస్తాను ఈ టైంలో ఫోన్ అవ్వడు బావా పైన పడుకుందాం ఉంటేనేమో దోమలు దుబ్బేస్తున్నాయి ఇక్కడేమో రా హలో అంకుల్ హలో బాబు పడుకున్నావా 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 అని అడుగుతాడంట రా అంకుల్ చెప్పండి అంకుల్ ఎందుకు ఫోన్ చేశారు ఏం లేదయ్యా ఏదో గుండెల్లో తట యాంగ్జైటీగా ఉండి రాడ్డం లేదు నాకేం కాదు అంకుల్ మీరు చాలా బాగున్నారు హ్యాపీగా ఉండండి ఇప్పుడు పడుకుని తెల్లారి లేకపోతే ఒకవేళ మీ ఆత్మ మిమ్మల్ని వదిలే దాన్ని పట్టుకుని లాక్కు వచ్చి మరి మీ శరీరానికి వేసి కుట్టుబడి నాకు ధైర్యం ఇవ్వడం కోసం మీరు ఈ మాటలు చెప్తున్నారని నాకు తెలుసు కానీ నాకు చావస్తే మీరేం చేయగలరు అది వస్తేనే కదా తెలిసేది మేము కాపాడగలం లేదో మా టాలెంట్ ఏంటో అంటే నాకేం కాదంటారు ధైర్యంగా ఉండమంటారు అంతేనా థౌసండ్ పర్సెంట్ మీరు ఇల్లు పడుకోండి మళ్ళీ నాకు అయిపోద్దేమో అని ఓ పొల్లెట్టి వెళ్ళిగండి లాగులు వేసుకుని ఉన్నాం డైరెక్ట్ దీపోతుంది ఇక్కడ సారీ అయ్యా మీ నిద్ర డిస్టర్బ్ చేసినందుకు అంకుల్ మీరు జరగకూడదు మా నిద్ర కాదు మీ నిద్ర మీ ఆరోగ్యం మీ మనసు మీ మైండ్ పోని మీకు అక్కడ నిద్ర పట్టకపోతే ఇక్కడికి రండి బాబు ఏమంటే ఆడేదో మాట వరుస కంటే దిండు తుప్పటి పట్టుకుని వచ్చేట ఏంటి అంకుల్ చిన్నపిల్లలాగా మీరు మాకు చెప్పాల్సింది పోయి మీరే భయపడతాయి ఎలాగా అవుననుకో కోటేశ్వరలాగా నేను హఠాత్తుగా చచ్చిపోయాననుకో మా అమ్మాయి పెళ్లి చేసేది అని అది తలుచుకుంటేనే గుండె నూట ఇరవై స్పీడ్ లో కొట్టుకుంటుందయ్యా పైగా మనసులో ఆ భయం రాగానే గోపాలం ఏంటిది ఆ కురాడి చెప్తే ఆరుస్తాడా తీరుస్తాడా నువ్వు నాలాగే అమ్మాయి పెళ్లి చేయకుండా కన్నుమోస్తావు ఓ క్లారిటీ ఉంది కదా మళ్ళీ ఎందుకు నసా ఇలా అని భయపెట్టేస్తున్నాడు అయ్యా ఎవరంటే కోటేశ్వరరావు అయ్యబో కోటేశ్వర రాజు నచ్చారా అదిగో అక్కడే ఉన్నాడుగా ఏముండో కోటిగారు మిమ్మల్ని అడుగుతున్నారు ఓసారి పలకరించండి ఇప్పుడా పలకరింపులు అవన్నీ ఎందుకు లేండి కోటేశ్వర గారికి పోయినప్పటి నుంచి కాలనీలో పడుకోవాలి అంటే బట్టలు షేక్ అయిపోతున్నాయి వాగరా అంకుల్ మీ కూడా చెప్తాను వింటారా చెప్పు ఏ కోటేశ్వరరావు లేడు ఏ కోటేశ్వర లేదు మీరు నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి మీద వట్టేసి చెప్తున్నాను మీ హెల్త్కి ఆపద రాదు మీ జాతకంలో ఫుల్ ఆయుష్ ఉంది మీరు చాలా హ్యాపీగా మీ కూతురికి పెళ్లి చేసి మీకు ధైర్యం ఇచ్చేయాలి తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు నా సిక్స్ సెన్స్ ప్రకారం మీ కూతురు పెళ్లి చేసుకున్నాడు రేపే ఒక మీడియేటర్ ద్వారా ఫోటో పంపించి మీ వాకిట్ లో ఉంటాడు ఇది నమ్మండి ఏంటో నీ మాటలు వింటుంటే ఎక్కడ ధైర్యం వచ్చేస్తుంది గాలి కూర్చుని చూపులా నా ఒళ్ళంతా అసలు నీలాంటి నాలుడిగా వస్తే సూపర్ అనుకుని జరిగిపోద్ది ఇప్పుడు మీరు అర్జెంట్ గా వెళ్ళి ఎవరి దగ్గర పడుకుంటే ప్రశాంతంగా నిద్రపడుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఇంకెక్కడ మా అమ్మ పక్కనే చిన్నప్పుడు భయమేస్తుందమ్మా అంటే నన్ను పక్కన పడుకోబెట్టుకుని గుండి మీద జోకుట్టేది వెంటనే నిద్రపోయే మరికింది కొట్టించుకోండి అంత అంతలోడుగుతున్నాడు ఏంట్రా సౌండ్ ఇంజనీర్ కదా ఏమ్మా నీ దగ్గర పడుకుంటానే నిద్ర పట్టలేదా అంత క్లియర్ గా ఎలా వినబడిందిరా బాబు అమ్మ కొడుకు పదార్థం అవ్వడానికి అవయవాలతో పనిలేదు అదొక మెకానిజం మన పేను ఆటోమేటిక్గా సెల్స్ రియాక్ట్ అయిపోతాయి ఒక సెకండ్ ఎలా పడుకున్నాడు సార్ ఒక్క నిమిషం ఇక్కడ తిరుమల శెట్టి గోపాలం గారు అని లక్ష్మీదేవన్ గారు తండ్రి ఉన్నారంట ఎక్కడ ఉంటారండి తమరు నా పేరు రెడ్డి అండి చీకట్లో ఒంటరిగా ఎండిపోతున్న పక్షులు పట్టుకొని ఐ మీన్ పెళ్లికి రెడీగా ఉన్న ముచ్చపు చిప్పల్ అమ్మాయిలు అబ్బాయిలని చాట్ చేసి వాళ్ళకి పెళ్లి జరిపించి ఒకటి చేసి వాళ్ళ జీవితాల్లో రెండూ గుర్పిస్తుంటారా మ్యారేజ్ ఈ బోకరా ఆహా కాదండి రాత్రి ఆ సంతోష్ మనసులోకి వచ్చిన మనిషి ఉదయాన్నే తమరు వస్తారని చెప్పారు అలాగే వచ్చేసారు అవును ఇంతకు మీరు నేను ఎగ్జైట్మెంట్ చేసి అర్థం కావట్ల ఆ లైఫ్ మీదేవారి కదా పోయిదే పో మీరేనా సంబంధాలు చూపిస్తా పదండి ఇళ్ళు చూపితే మాత్రం పెళ్లి చెట్టు ఇంతకీ తమరు సెట్ చేసిన సంబంధాలు ఏంటో నాగ చైతన్య సమంత రామ్ చరణ్ ఉపాసన బన్నీ స్నేహ ప్రాణ మీక మన టాలీవుడ్ అంతే కాదు వరుణ్ ధవను నటాష రితీష్ జడీలియ కరీనా సైఫలిక బాలీవుడ్ కూడా అంతే కాదు ఇంకా చాలా ఉంది సూర్య జ్యోతిక ఓ కోలీవుడ్ లో కూడా సెట్ పనిచ్చా అక్కడే కాదు క్రీడల్లో కూడా పండించా విరాట్ కోహ్లీ అనుష్క ఇది మరీ అతిగా ఉందిలే నీలాంటి వాళ్ళు ఉంటారని అతి తగ్గించడానికి వచ్చాం ఇగో చూసుకో ఫోటో ఏం చూసుకో కదా భుజం మీద చెయ్యి చూడు ఓ నీలాగా మామూలు లుంగీ బ్యాచ్ అనుకున్నావా కోర్టు బ్యాచ్ మల్టీ లాంగ్వేజ్ ప్యాన్ ఇండియా పెళ్ళిళ్ళు పరే అయ్యా ఆ ఇంత గొప్ప వ్యక్తి అయినా మీరు ఈ మిడిల్ క్లాస్ గోపాలను వెతుకుంటూ నా గుమ్మ తొక్కడానికి కారణం ఇప్పుడు యూ వాళ్ళు హై బడ్జెట్ నాదేశాను తీశారు అలా అని ఊరుకున్నారా ఏ కదా అబ్బో ఏదో పని చేస్తున్నట్టు ఆ అంట వదిలేసారా కాన్సెప్ట్ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు మీరేం టెన్షన్ పడకండి నిజమే కానీ నా లెవెల్ కూడా గుర్తుపెట్టుకొని తమరు అక్కడ గోక్కండి ఏం లేదు ఇక్కడ మీ లెవెల్ సంబంధం ఉంది చూపిస్తారు శోభన వీడియోలు కాదండి పెళ్లి ఫోటోలు ఇతని పేరు వేలు ముద్ర ఏడుకొండలు కొండలు అస్సలు చదువుకోలేదు కానీ మనుషులు చదివాడు సమాజాన్ని సాధించా ఇతని పేరు పసిబిడ్డ పద్మారావు భార్య బ్రెయిన్ని వాడుకుంటూ మేల్ డామినేషన్ తగ్గించుకుంటూ భార్య చాట భర్తగా ఉండటానికి ఇష్టపడే ఉదారమూర్తి ఇతని పేరు అలాగే ఫ్రమ్ సింగిల్పూరి ఆడవాళ్ళ మనసుని శరీరాన్ని స్టడీ చేసి వాళ్ళ బాధల్ని సంతోషాలని అర్థం చేసుకుంటాడు మీ అమ్మాయికి ఎలా కావాలో అలా మోల్డ్ అయిపోయే మగసింహం అలాగే గేనెచ్చాడా నువ్వు నోర్మ గేదె నాకన్ని నేను ఇప్పుడు దాకా చూసిన మ్యాచెస్ అన్నిటికీ రివర్స్ లో ఉన్నాయి నాకు ఎవరైనా ఓకే నాకు ఎవరైనా ఓకే టెంప్ట్ అయిపోకండి ఇప్పుడు వీళ్ళందరిలో ఉన్న క్వాలిటీస్ కలిపి ఒక ఆప్షన్ ఇచ్చేనా ఇతన్లో ఎక్కువ చదువుకున్న వారు ఉండాల్సిన సంస్కారం తక్కువ చదువుకున్న వారు ఉండకూడని ఇన్ఫాటీ కాంప్లెక్స్ అంతే కాదు పెళ్ళాన్ని ఎవడన్నే అంటే పిడికిలు చాలు చాలు వీటన్నిటికి మించి ఎవడైతే నాకు అల్లుడుగా వస్తే నేను ధైర్యంగా పోతానో ధైర్యంగా ఉంటానో అలాంటి వాడు అంతేనా అతనే ఇతను ముందుకు ఫోకస్ ఉండదు ఇతను మా నీ తెలుసా తెలిసేంటి మా పక్క టెర్రస్ మీద ఉంటాడు ఇందాక చెప్పానే మేడ మీద అదిగో మాటల్లోనే వస్తున్నాడు శ్రీనివాస రెడ్డి హలో నాన్నగారు నన్ను పెళ్లి సంబంధం కోసం పంపించారు అసలు డాడ్ నాకు చెప్పకుండా ఇలాంటి ఎందుకు చేస్తాడు ఐ రియలీ డి నో బోత్ కొన్ని అలా జరుగుతూనే ఉంటాయి ఈ లక్ష్మీదేవిని మీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఆ తామర పువ్వు గారికి ఆల్రెడీ చెప్పాను ఇక్కడే ఇక్కడే ఉన్నారు ఆయన చెప్పాను డెసిన్ ఆయన చేతుల్లోనే ఉన్నా డెసిన్ ఉంది బాబు ఇన్నాళ్ళు బొక్కలో సంబంధాలు చూసి చూసి గుండెకి స్టెంట్ వేసుకుని బిడ్డకి దిగిన వాడిని పక్కనే బంగారం లాంటి కూరను పెట్టుకుని ఎందుకు కాదంటాను సంతోష్ నీకు గుర్తుందా రాత్రి అన్నాను నీ ఇలాంటి వాడు అల్లుడిగా వస్తే ఎంత బాగుంటుందని దేవుడు నమరలకించాడు అందుకే ఆ గోవిందుడు ఈ శ్రీనివాసుని దొంపించాడు గోయింద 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 పచెన్ jatao శ్రీ శ్రీనివాసం అంగల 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 మీరు ఎక్సైట్ అయిపోతున్నారు సరే కానీ పెళ్ళి మీకు ఇష్టం ఉంటే సరిపోదు కదా మీ అమ్మాయికి కూడా నచ్చાડ కదా ఏమ నాకిష్టం లేదని నీకు చెప్పానా అమ్మా అటు కాదు అటు ఇటు పరిగెత్తు బాబు నువ్వెందుకు ఇక్కడ నువ్వు కూడా అటు వెళ్ళు అటు వెళ్ళిపోయి అక్కడ కలుసుకుని ఓకే అని వేసుకోండి ఇంకెందుకు కలిసావు పరిగెత్తు ఆర్ యు షూర్ అయ్యో డబల్ షూర్ ఏంటి పంపించారు ఏమిలా దొట్లో మీటింగ్ అంటా ఇద్దరు ఒకటవుతున్నారు ఇదేం చూసి బాబు సడన్ గా ఎవరినో దింపా మా కజిన్ సీనా ఆహా ఎంత డేర్ చేసావేంటి మా నాన్నకు అనుమానం వస్తే అనుమానిస్తాడని ఆలోచిస్తూ కూర్చుంటే నీ పెళ్ళెలా చేయాలని భయపడుతూ లేని రోగం తెచ్చుకుంటున్నాడు మనం పగలైన ఎంత కన్విన్స్ చేసినా నైట్ ఒక్కడే పీక్స్ లోకి వెళ్ళిపోతాడబ్బా అందుకే లేట్ చేయకుండా ప్లాన్ చేశాను అది సరే ఈ లోపాయన్ని భయపెట్టిన రాక్షసుడు ఆ కొలికి నువ్వే అని తెలిస్తే ఈ లోపాయన్ చేతిలో ఒక మానవుడు పెట్టేస్తావు అంత సీన్ లేదు బాబు అప్పుడే పిల్లలా నో వే ఎందుకు అంటే కోడి షుగర్ ఉంది ఇది ఈరోజు స్పెషల్ తీసుకోండి చాలా దూరం వెళ్ళాలి ఇప్పుడు మీ నోట్లో స్వీట్ ఉండగానే ఎల్లి మారుతీ గారితో మాట్లాడి ఇంట్లో ప్రతిరోజు పండగ తీసుకొస్తా ఇట్లాంటి మాటలు గుండె చాలా ఇన్నాళ్ళు నేను బడ్డ భయం ఏమైపోయింది నాకు అర్థం కావట్లేదండి అందుకే పెద్దోళ్ళు అంటారు మనసుకు నచ్చిన మనుషులతో తిరిగినా పనులు చేసినా మనిషి ఆయుష్ పెరుగుతుందని ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా ఇప్పుడల్లా నాకు చావు రాదని తొంభై ఏళ్ళు గ్యారంటీ గా అనిపిస్తుంది తొంభై ఏళ్ళండి సార్ వందేళ్లు బతుకుతారు ఆవిడ చేసిన స్వీట్లు తింటాం మానేస్తే ఇంకా ఇప్పుడు తెస్తారు ఇన్ఫర్మేషన్ ఇక్కడ పెళ్లిళ్ళు పేరెంటాలు పురుగులు కూడా అయిపోతున్నాయి ఏంటండి ఏమైంది ఏంట్రా మరి నా సంగతి ఇప్పుడు ఏంట్రా మరి ఏం చేద్దాం ఏమండి ఘోరం జరిగిపోయిందండి ఏమైందండి అబ్బు చూసే కరోనా అంటండి పొద్దున ఏదో నన్ను కలిశాడు మీరు తుమ్మాడు కూడాను నాకు అన్ని వచ్చేసి ఉంటుంది మీకు ఎన్ని చేయ ఉంటాను మీరు ఒక కరోనా రూపంలో మీకు వచ్చేస్తుందేమో ఓ భగవంతురా గోపాల కుటుంబాన్ని మీరే కాపాడాలి మాత్రం బాలేదు పరిస్థితులు అంతవరకు రాదులే అని అనుకున్నాం కానీ వచ్చేసింది దేశాన్ని కమ్మేసింది కరోనా మహమ్మారి పరిస్థితి భయానకంగా తయారైంది వరండాల్లో సంచుల్లో కుక్కి కొన్ని స్వచ్ఛలపైనే మరికొన్ని సేవాలు కనిపిస్తున్నాయి

బయటికి తీసుకురాకపోతే నీ తలకాయ నీ గుణపానికి కొబ్బరికాయ కుట్టెవడూ నీలాగా హెల్తీగా ఉన్న వాడిని మీ మాటలతో మీరు చేసే పనులతో పేషెంట్ గా మార్చకుండా వాళ్ళ ధైర్యాన్ని చంపేసి రోగిస్టులుగా మార్చి నీలాంటి కరోనా కంటే దారుణమైన కన్నింగ్ నా కొడుకులకు అర్థమయ్యేలాగా నీ తలకాయ రెండు మొక్కలు చేసి ఆ అప్పుడు షూట్ బాగా వైరల్ సారీ నీ సారీ నాకెందుకు వెళ్ళు ఆయనకి ఏమీ లేదని కన్విన్స్ చేసి ఎలా బయటికి తీసుకొస్తావో తీసుకురా వెళ్ళు ఇంకా చొత్తాయటే వెళ్ళా యా రని చొత్తట వెళ్ళు గోపాలం గారు ఏమండీ నేను పాలసీ మూర్తినండి నాకు ఏ కరుణలో లేదంట మన అబ్బుల్ చోదరి కూడా రాలేదంట అది చైనా వారి జలుబు పెట్టుకునే పేరేంటండి ఈ పారాసిటమాల్ ఉంటుంది జ్వరం మాత్రం లేకపోతే వస్తారు కదండి మంత్రులు ఆళ్ళును అప్పుడు రోడ్డు పక్కన చల్తారే బ్లీ పౌడర్ అది వేసేసి ట్రిబుల్ ఎక్స్ సంస్కారం రుద్దితే అది వెళ్ళిపోతుంటండి అయినా మీకు కరోనా రాదండి మీకు లేదండి మీరు ఫ్రీ అయిపోతాను బయటికి రండి అవునా అబ్బా అవునండి అది కర్ఫ్యూ పెట్టని చూడండి మాత్రమే ఉంటుందండి ఈ జనాలు గుంపులు గుంపులుగా తిరుగుతారు ఈ వైన్ షాపుల దగ్గర అక్కడ అస్సలు అక్కడ దరిదాపుల్లో కూడా వెళ్ళండి చెప్తున్నారు మనం అంటే మా సంతోష్ నా మీద ప్రేమ కొద్దీ మిమ్మల్ని తీసుకొచ్చి మాటలు చెప్పిస్తున్నాడని అర్థం చేసుకోలేనండి ఎల్లండి అల్లండి నాకు కరోనా పోయిందని అన్ని టీవీల్లో గగ్గోలు పెట్టేంత వరకు మరణాలు తప్పించి మంచి వార్తలు చూపించేంత వరకు చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఏడుపులు పెడబుల దగ్గర కెమెరాలు పెట్టకుండా నిజమైన ఆరోగ్యవంతమైన వార్తలు వినిపించినప్పుడు అప్పుడు బయటకొస్తా వస్తా దాకా రాను ఇక్కడే ఉంటా అంతే మనకి పెళ్లి పిల్లల సంబంధాలు చూసేప్పుడు వస్తాడు ఇంకా ఓన్రా నాకు తెలుసులే అంతా విజయవాడకు చెందిన ఓ లాయర్ కుటుంబంలో నలుగురిని కరోనా ఇప్పుడు అర్థమైందా ఒక మనిషిని భయపెట్టడం ఎంత ఈజీనో అతనికి ధైర్యం చెప్పి బయటికి తీసుకురావడం అంతే కష్టం అయినా పర్లేదు ఇంకొంచెం కష్టపడి ఆయన కన్విన్స్ చేసి తీసుకురా లేకపోతే నాకు అర్జెంట్ గా కరోనా పేషెంట్ కావాలరా తాగిన అర్థాయిన్ కప్ కావాలి ఆడికి వైరస్ కావాలి ఏంటో ఇంత వేడిగా ఉంది వైరస్ చచ్చిపోద్దేమో అన్నా ముదిరిపోయిన కరోనా పేషెంట్ ఉమ్ములోంచి ముంచి తీసా ఒక్కసారి ముద్దరు పెట్టుకుంటే చాలు సర్రాని డైరెక్ట్ ఆన్సర్ కొట్టేస్తాయి ఒకసారి ట్రై చేసి చూడు ట్రై చేసేది అంటున్నాడు అది ఏంటంటే అమ్మా గోపాలానికి టీ తెచ్చాడా అవునమ్మా ఇలా ఇవ్వు నేను ఇచ్చేస్తా ఏంటి ఆలోచిస్తున్నా అమ్మ ఇచ్చేస్తున్నా వైరస్ నువ్వెళ్ళు అన్నా మూతిగా ఏంట్రా అది కోతులేగా కరోనా రాకుండా మాస్క్ వేసుకున్నాదమ్మా అది నీకు కూడా అంటుకుంటుంది వచ్చి ఒళ్ళో పడుకుంటావాడితో చచ్చిపోతున్నానే నాకు తాగనే నువ్వే దాగు ఏంటో ఇరవై నాలుగు గంటలు అన్నావు ముప్పై ఆరు గంటలు దాటింది ఇంట్లో చలుపులు కేకలు అయిన ఏదో వింటరా ఉందే అమ్మా తట్టడి తినే రెండు గోడల బా చెప్పేవరా బుర్ర తినేస్తున్నారు ఇద్దరు లోపల నుండి ఆయన బయట నుండి రోగాలు రాకుండా వచ్చాయని చంపు శరా నేను కా మాట్లాడుతున్నారు డాక్టర్ మా ఇంట్లో ఎవరికి కరోనా లేదు ఆవిడ ఎక్కడికి వెళ్ళను లేదు ఇంట్లోంచి బయటికి వచ్చే క్వశ్చన్ లేదు సార్ రిపోర్ట్స్ కరెక్ట్ చెక్ చేశారా ఆవిడేనా ఏం మాట్లాడుతున్నారు ఆమె లంగ్స్ మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోయాయి పల్స్ రేట్ ఇన్ఫెక్ట్ పడిపోయింది గంట గంటకి తగ్గిపోతుంది ఇప్పుడు గాని వెంటిలేటర్ ఎక్కి నాకు నేనేం చేయలేను అండ్ బై ద వే ఆవిడ పాజిటివ్ కాబట్టి మీరందరూ టెస్ట్ చేయించుకుంటే మంచిది వీళ్ళందరూ సరే వీళ్ళ ఫాదర్ కి ఎలా చెప్పాను ఏం లేకుండా రూమ్ లో లాక్ చేసి కూర్చున్నాడు వీళ్ళ ఇంట్లోనే పాజిటివ్ కేస్ ఉంది అది వాళ్ళ అమ్మని తెలిస్తే మర్చిపోయారు బాబు పిశాచాల పీక్కు నిరేస్తాడు అసలు ఏ అసలు ఏ రోగం లేదంటేనే కాల్చుకు తిప్పినాడు అమ్మో టైం అయింది నేను పీపీ టికెట్ తీసుకుని వాకింగ్ వెళ్ళొస్తా డాక్టర్ ఏం చేద్దాం సంతు ఆయనకు తెలిస్తేనే కదా ప్రాబ్లం తెలియకుండా మేనేజ్ చేద్దాం పదరా ఇప్పుడు ఎలాగే మీ నాన్నతో హలో గోపాలం గారు మీ ఇంటికి